రంకు నేర్చినాడు బొంక నేర్చినట్టు ఉంది సుబ్బారెడ్డి వ్యవహారం. ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి కల్తీ జరిగింది వాస్తవమే, కాకపోతే జంతు కొవ్వు కలవలేదు అంటాడు. సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది, దాంట్లో ప్రస్తావించలేదు అంటాడు. సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసిన మాట వాస్తవమే. ఆ ఛార్జ్షీట్ ఇంతవరకు నెంబర్ కాలేదు, ఓపెన్ కాలేదు. మరి ఆ ఛార్జ్షీట్లో ఉన్న ఆ ఛార్జ్షీట్లో పొందుపరిచిన అంశాలు మీకు ఎట్టా తెలుసు? మీరు ఎట్టా మాట్లాడుతున్నారు సుబ్బారెడ్డి గారు? ఛార్జ్షీట్లో ఏం రాసిందో తెలియకుండా, బయట పడకుండా మీరు ఎలా ప్రస్తావించారు? అసలు కల్తీ జరిగిందా లేదా అన్నది ప్రధాన అంశం. పవిత్రమైన వెంకటేశ్వర స్వామి వారి లడ్డూలో ఆవు నెయ్యి కలపకుండా కెమికల్స్ కలిపారన్నది మీరు ఒప్పుకుంటున్నారు. తప్పు చేశామని ఒప్పుకుంటున్నారు. ఒప్పుకుంటూనే జంతువు కొవ్వు కలవలేదు అంటున్నారు. అంటే మేము దుర్మార్గులం, దొంగలం, హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకున్నాం, లడ్డూని కల్తీ చేశాం, భక్తుల మనోభావాలతో ఆడుకుంటామని ఇండైరెక్ట్ గా చెబుతూనే జంతువు కొవ్వు కలవలేదు కదా అంటాడు. ఏదైతే ఏంటి, కల్తీ చేశావా లేదా, మీరు కల్తీ చేశారా లేదా అన్నది ప్రధానం. చేయాల్సిన దారుణాలన్నీ చేసి, తప్పులు చేసి కోట్ల రూపాయలు దిగమింగి ఇవాళ కూడా బొంకుదామంటే ఎట్టా కుదురుద్ది సుబ్బారెడ్డి గారు? చేసిన పాపాలకి తలదించుకుని క్షమాపణలు కోరకుండా ఇంకా ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని నమ్మిద్దాం అనుకుంటున్నారు? ఎవరిని బయట పడేసేందుకు ఈ ప్రెస్ మీట్లు? సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీరు చైర్మన్ గా ఉండగా కల్తీ జరిగింది, మీరు చైర్మన్ గా ఉండగా కోట్ల రూపాయలు దోచుకున్నారు, మీ సంతకాలతోనే ఆ కల్తీని సేకరించారు. ఆనాడు ప్రొక్యూర్మెంట్ కమిటీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. కెమికల్స్ తో స్వామివారి ప్రసాదాన్ని తయారు చేసిన మహాపాపంలో మీరు, భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురు పాత్రదారులే, మీరే సూత్రధారులు. మీరు ఆదేశాలు ఇవ్వడం వల్లనే అధికారులు కూడా కక్కుర్తి పడి మీ ఆదేశాలకు తలొగ్గి కెమికల్స్ ని కొని టీటీడీ మహాప్రసాదాల్లో, నైవేద్యాల్లో వినియోగించారు, వాడారు. ఇది స్పష్టం. అక్కడ పంది కొవ్వు కలిపారా, చేప నూనె కలిపారా, లేదంటే మీ కొవ్వు కలిపారా అన్నది ప్రధాన అంశం కాదు. కల్తీ జరిగిందా లేదా మళ్ళీ మీరే చెప్తున్నారు. ఛార్జ్షీట్ లో పొందుపరిచారు, సస్పెక్టెడ్ అని, కలిపి ఉండొచ్చు అని పేర్కొన్నారని మీరే చెప్తున్నారు. ఎందుకంటే ఇంకా బొంకుతారు?
సరే, గత 2-3 రోజుల నుంచి సిబిఐ ఎంక్వైరీ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారని చెప్పినాక దాంట్లో క్లియర్గా వాళ్ళు చెప్పిన దాంట్లో సిట్టు ఎంక్వైరీలో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన దాన్ని బట్టి ఇందులో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పారు. జంతు కొవ్వు
సిబిఐ మీకు చెప్పిందా సుబ్బారెడ్డి గారు మీరు జంతు కొవ్వు కలపలేదు, అదే పొందుపరిచామని మీకు సిబిఐ చెప్పిందా? మీకు ఎలా తెలుసు? వాళ్ళు ఛార్జ్ షీట్ లో ఏం పేర్కొన్నారో, ఏం పొందుపరిచారో మీకు ఎలా తెలుసు సుబ్బారెడ్డి గారు? దానికి సమాధానం చెప్పండి. supreme court వేసిన సిట్, సిబిఐతో కూడిన సిట్ ఛార్జ్ షీట్ కోర్టులో దాఖలు చేసింది. అది ఇంతవరకు ఓపెన్ కాలేదు. ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించింది. అక్కడ అక్రమాలు జరిగినాయి, అధికారులు చాలా మంది పాల్గొన్నారు, కొంతమంది బయట వాళ్ళు కూడా పాల్గొన్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని ప్రక్షాళన చేయండి అని చెప్పి నివేదిక ఇచ్చింది అంతే ప్రభుత్వానికి. ఛార్జ్ షీట్ ప్రభుత్వానికి కూడా ఇవ్వాల. ప్రభుత్వానికి తెలియని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి, సుబ్బారెడ్డికి తెలిసినట్టే మాట్లాడుతున్నారు. సిబిఐ రిపోర్ట్లో ఏముందో వీళ్ళే చెప్పేస్తున్నారు. రిపోర్ట్ ఏదో వీళ్లే తయారు చేసి ఇచ్చినట్టు కూడా చెప్తున్నారు వీళ్ళు.
కలవలేదు కాబట్టి ఇది వేరే పదార్థాల కల్తీ జరిగింది, జంతు కొవ్వు మాత్రం కలవలేదు అని చెప్పారు. కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కానివ్వండి, మీటింగ్ అయిపోయినా కానివ్వండి, వాళ్ళు మంత్రులు కానీ
జంతువుకు కలలేదు కానీ వేరే పదార్థాలు కలిసినాయి అన్నారంట. సరే, ఆ వేరే పదార్థాలు ఏంటి ఏంటి సుబ్బారెడ్డి చెప్పు. బాత్రూములు కడిగే హార్పిక్ లో వాడే కెమికల్సా మీరు లడ్డూలో కలిపేది? అంటే బాత్రూములు కమోడ్లు క్లీన్ చేసుకునే కెమికల్స్ లో వాడే లప్సా లాంటి కెమికల్స్ తీసుకొచ్చి మీరు లడ్డూలో కలుపుతారా? పైగా సిగ్గు శరం లేకుండా మళ్ళీ జంతువు కొవ్వు కలవలేదు కదా, కెమికల్స్ లాగా మేము కలిపిందని సిగ్గు లేకుండా చెప్పుకుంటారా?
రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కానివ్వండి, మీటింగ్ అయిపోయినా కానివ్వండి, వాళ్ళు మంత్రులు కానివ్వండి, నాశనం జరిగింది.
నేను చైర్మన్నే కానీ నేను ఆర్డర్స్ ఇవ్వలేదంటాడు, నాకు తెలియదు అంటాడు. నీకు తెలియకుండా ఎలా జరుగుద్ది? ప్రొక్యూర్మెంట్ చైర్మన్ కరుణాకర్ రెడ్డికి తెలియకుండా ఎలా జరుగుద్ది? అసలు సూత్రధారులు మీరు, పాత్రధారుల పేర్లు మాత్రం బయటకు వచ్చినాయి. మీ అనుమతి లేకుండా 1000 రూపాయల వస్తువులు కూడా టీటీడీలో కొనరన్న సంగతే మీకు తెలుసు, ప్రపంచానికి కూడా తెలుసు సుబ్బారెడ్డి గారు. Procurement chairman Bhumana Karunakar Reddy permission లేకుండా పెనాయిల్ బాటిల్ కూడా కొనరన్న సంగతి మీకు తెలుసు, టీటీడీ అధికారులకు కూడా తెలుసు. అయినా ఇంకా బొంకే ప్రయత్నం చేస్తున్నాం. మీరు మనుషుల రూపంలో ఉన్న రాక్షసులు తప్ప మనుషులుగా పరిగణించడానికి కూడా పనికిరారు. దుర్మార్గాలు చేసి, పాపాలు చేసి, మహాపాపం చేసి ఇంకా ఏదైతే బొంకుడు వ్యవహారం సాగిస్తున్నారో అక్కడే స్పష్టమవుతా ఉంది మీరు ఎంతటి దుర్మార్గులో. జగన్ రెడ్డి ఒక పక్కన మైకులు పట్టుకుని కల్తీనే జరగలేదంటాడు, సుబ్బారెడ్డి వచ్చి కల్తీ జరిగిందంటాడు. ప్రధాన సూత్రధారుడు భూమన కరుణాకర్ రెడ్డి యాగాలే చేస్తాడు. అంటే హిందూ దేవాలయాల మీద, హిందూ భక్తుల మీద, హిందూ సమాజం మీద మీరు ఎలాంటి దాడులు చేశారో మీ వ్యవహార శైలి స్పష్టం చేస్తా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి భక్తుల్ని ఆ దేవాలయానికి దూరం చేసి మీరు ఎంతటి అరాచకానికి పాల్పడ్డారో, ఎంతటి మహాపాపం చేశారో సుబ్బారెడ్డి గారు మీ నోటితోనే మీరు స్పష్టంగా చెప్పారు.